సందీప్ రెడ్డి వంగ అంటే ఎవరు అనుకున్నారు? ఆయన తెలంగాణలో తోపు డైరెక్టర్, బరాబర్ చెప్తున్నా. ఒకటి ఏమిటంటే బాలీవుడ్ వాళ్ళ బద్దలు బాసింగలు చేసేది ఆయననే. ఏమి ఏ దీపికా పదుకొనే ఏం ఇరవై నమ్మకం బిడావు, నీకు ఇరవై కోట్లు ఇవ్వాలనా? ఇరవై కోట్లు ఇచ్చి ఆవిడకి ఒక ప్లాట్ ఇవ్వాలంట. అయినా స్టోరీ అనేది ఒక ఆర్టిస్టు వేరే వాళ్ళకి లీకేజ్ చేయరాదు. అసలు ఒక స్టోరీ చెప్పిరంటే ఆ స్టోరీ అనేది ఆ డైరెక్టర్ చెప్పిన తర్వాత డైరెక్టర్కి ఒక రెస్ రెస్పెక్ట్ అనేది ఉండాలి. అర్థమైందా? ఇదేనా నీ బాలీవుడ్ సంస్కారం? ఇది టాలీవుడ్ బిడా ఏందనుకున్నావు? సందీప్ రెడ్డి వంగ అంటే ఎంత మొండి మనిషి అంత మంచి మనిషి కూడా. ఒకటే మాట మీద ఉంటాడు. ఒక్క విషయంలో ఏమన్నా తేడా వస్తే ఏంలే ఇట్లా మన ఇట్లా బోనం కుండలల్లో మన సవరెక్తారు చూడు, అట్లా లాటి తీసుకొని వేస్తాడు. ఏందనుకున్నారు అసలు సినిమా ఇండస్ట్రీ అనేది? ఇక ఇక్కడైనా అక్కడైనా ఏందంటే ఒక ఆర్టిస్ట్ ఒక స్టోరీ ఒప్పుకున్న తర్వాత ఆ స్టోరీ అనేది చేసుకున్న మొగినికి కూడా చెప్పరు. అర్థమైందే? ఎక్కడ బిడ జక్కడ బిడ నువ్వు ఒక ఈ అమ్మకు ఒక ప్లాట్ తీసుకున్నా అంటే స్పిరిట్ అంటే ఏందనుకున్నావు? ఒక ఒక రేంజ్లో మూవీ. ఆయన మూడే సినిమాలల్లో ఇప్పుడు ఒక పెద్ద మూవీకి డైరెక్టర్ చేస్తున్నాడు అంటే ఏందనుకున్నావు? సొంతంగా ఒక స్టోరీ క్రియేట్ చేసుకొని ప్రతి హీరోకి చెప్తే స్టోరీని మార్చమని చెప్తే నేను మార్చను అని చెప్పి ఎన్నో హీరోల దగ్గరకు పోయి ఇబ్బందులు పడి లాస్ట్కి వచ్చి ఇంట్లో ఏం చేయాలని చెప్పి బాధపడ్డాడు. బాధపడి పడిన తర్వాత కూడా ఏ లేదని చెప్పి మళ్ళీ ఇండస్ట్రీలోకి వచ్చి అందరికీ స్టోరీ చెప్పుకుంటా, అర్జున్ రెడ్డి స్టోరీ చెప్పుకుంటా, మళ్ళా వేరే హీరోలు ఈ స్టోరీ తీసి గీంత మార్చినావంటే ఇది చేస్తానంటే అసలు మార్ చెప్పకుండా వాళ్ళ పైసలు లేకుంటే కూడా కొంతమంది బ్యానర్లలో ఒప్పుకున్నకుంటే వాళ్ళ ఆస్తులు అమ్మి మరీ, వాళ్ళ ఆస్తులు అమ్మి మరీ వాళ్ళ అన్న వాళ్ళ నాయన ఎంతో సపోర్ట్ ఇస్తే ఒక బ్యానర్ని క్రియేట్ చేసుకొని వాళ్ళంతకు వాళ్ళే ఒక సినిమా తీసి ఆ సినిమా ఎన్నో అవకతవకలు తెలుసా? ఆ సినిమా అర్జున్ రెడ్డి సినిమా ఈ విజయ్ దేవరకొండతోటి తీసి ఆ సినిమా రిలీజ్ చేయడానికి ఎంత అవమానపడ్డారు, ఎంత మందితోటి మాట్లాడి, ఎంత బస్సులకు స్టిక్కర్లు అతికిస్తే కూడా రిలీజ్ కానియకుండా చూస్తే కూడా రిలీజ్ చేసిన మొగోడు ఏందనుకున్నావు? అటువంటిది బాలీవుడ్ ఏం బద్దాలు బాసింగాలు చేస్తాడు ఏమనుకున్నారు? ఈడ ఏందనుకున్నావు? వరంగల్ నెత్తురు అది. అర్థమైందే? తెలంగాణ అంటే ఏందనుకున్నావు? ఎవడన్నా ఇట్లా వచ్చి ఇట్లా ఏలుపెట్టి గెలికినాడే తెలంగాణ వాళ్ళు అంటారా బాబు, ఏం లే తెగించి నొక్కుతాం అన్నట్లు ఉంటాడు. అర్థమైందా? ఇప్పటికైనా ప్రతి ఒక్కరు మైండ్లో ఒకటి ఆలోచన చేయాలి. ఏంటంటే ఒక ఆర్టిస్ట్ అన్న తర్వాత స్టోరీ లీకేజ్ చేయొద్దు. అర్థమైందా? ఒక పెద్ద హీరో సినిమా అది ఇండస్ట్రీలో ఎట్లుంటుంది? గలీజ్గా ఉంటుంది. ఇదేనా మీ కాన్గాళ్ళు నేర్పింది? మీ కాన్గాళ్ళలాగా కాదు ఈడ. ఏందనుకున్నావు? తెలుగు ఇండస్ట్రీ అనేది సినిమాకు గౌరవం ఇస్తుంది. అర్థమైందా? ఇప్పటికైనా సరే బాలీవుడ్ వాళ్ళని మారుర్రి, లేదంటే మాత్రం బంక తీస్తాం. అర్థమైందా? పెయింటింగ్ స్టార్ అని ఈడ.